తేనెటీగలు చూడండి, తేనెటీగలు అవి మొత్తం లేసినాయి. లేసి ఇక్కడ తేనె పెట్టడం మీరు చూసారా ఎప్పుడన్నా? చూడండి ఇక్కడ, ఇక్కడ చూడండి మహావీర్ తేనెటీగలు చూడు, ఇదిగో ఇదిగో పట్టుకో పట్టుకో, అదిగో తేనెటీగలు చూడు, ఇదిగో ఇక్కడ ఆ చెట్టుకి చూసావా ఎట్లా పెడుతున్నాయో?
తీసుకో నాకు.
ఏంటిది?
నాకు నేను పనిలో ఉన్నాను, మమ్మీకి కారపూస
ఇప్పుడే వచ్చినాయి తేనెటీగలు. తేనె తెట్టె పెట్టడానికి కొత్త కొత్త తేనె తెట్టె ఇది, కొత్తది, ఇది కొత్తగా పెట్టడానికి వచ్చినాయి. అది మీరు ఎన్నడూ చూడలేదు కాబట్టి నేను చూయిద్దామని కొంచెం దగ్గరకు వచ్చాను. చూడండి తేనెటీగలు ఇక్కడ చాలా, ఇవి పెద్ద తేనెటీగలు, చిన్నవి కాదు. ఇదిగో చూడండి, కొంచెం ఇదిగో ఇప్పుడే పెడుతున్నాయి, ఇప్పుడిప్పుడే. ఇదిగో చూడండి చూడండి చూడండి, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాయి. ఇది కరివేపాకు చెట్టు. ఈ కరివేపాకు చెట్టుకి ఇట్లా తిప్పతీగ, దూసేరు తీగ ఇవన్నీ పారినాయి. ఈ తేనెటీగలు చూడండి ఎట్లా పెడుతున్నాయి. ఇవి చిన్న తేనెటీగలు కాదు, పెద్ద తేనెటీగలు. భలే ఉన్నాయి కదా. కొత్తది ఇప్పుడే జువ్వున లేసినాయి. లేచి ఏందబ్బా అని నా చుట్టూ మొత్తం ఇలా తిరుగుతున్నాయి అని చూశాను. చూస్తే మొత్తం ఒక చెట్టుని కరెక్ట్గా ఎంచుకున్నాయి చూడండి. ఈ చెట్టు ఇది కరెక్ట్ ఒక అవి ఎంచుకోవటం కూడా చూడండి ఎట్లా ఎంచుకున్నాయో ఇవన్నీ. ఇలా ఇలా ఒక సైడ్కి, అంటే వర్షం వచ్చినా కానీ తడవకుండా ఇట్లా ఇలా ఇలా ఇలా, వావ్, ఇలా ఇవన్నీ ఒకటొకటి భలే తిరుగుతున్నాయి తేనెటీగలన్నీ. ఇది చూపించాలనే తీశాను నేను. ఇలా తేనె పెట్టేదే ఇప్పుడే పెట్టడం స్టార్ట్ ఇప్పుడే వచ్చినాయి అనమాట. గుంపు గుంపే ఒకేసారి వస్తే ఏందబ్బా సంథింగ్ is there అని చూస్తే కొత్త ప్లేస్ని ఎన్నుకొని కొన్ని వేల తేనెటీగలు ఇవన్నీ వచ్చి ఇట్లా పెట్టినాయి. ఇక అన్ని దీంట్లో మైనము, తెట్టె, తేనె ఫస్ట్ ఆ ఇల్లు లాగా కట్టుకుంటాయి. ఆ గోడలు గోడలు లాగా గదులు గదులు కట్టుకొని అక్కడ తేనె అంటే మైనం తోటి ఫస్ట్ ఆ గదులు నిర్మించుకుంటాయి ఇల్లు. తర్వాత దాంట్లో తేనె నింపుకొని భద్రపరచుకుంటాయి ఇలా.
ఇది మిస్ కాకూడదని ఇలా పెట్టా. ఇలా ఒక్కొక్కటి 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 మళ్ళీ ఇంకా ఇంకా ఏం పెట్టలేదు, తేనె పెట్టలేదు, మైనం పెట్టలేదు, ఇంకేది. ఇప్పుడే స్టార్ట్, జస్ట్ ఒక 1-2 మినిట్స్ అయింది అంతే వచ్చి. ఇవన్నీ ఇంకో కొన్ని కొన్ని పోతున్నాయి, కొన్ని కొన్ని వస్తున్నాయి, కొన్ని కొన్ని పోతున్నాయి. ఇంకా సేకరించడానికి ఇది మొత్తం ఇలా చూస్తే ఇది, ఇలా చూస్తే ఇది, ఇక్కడ ఇక్కడ ఉంది తేనె చెట్టు, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇలా ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తే ఇలా ఉంది, ఇలా ఉంది. ఇది ఆహాహాహా. వాటి ఈ సృష్టిలో ప్రతి జీవికి వాటే సొంతమైన లైఫ్ ఉంటుంది. మన మనిషి ఈ సృష్టి మొత్తాన్ని పాలిస్తున్నట్టుగా, సృష్టి మొత్తానికి సెంటర్ అయినట్టుగా చూస్తాం, కానీ అది రాంగ్. అన్నిట్లో మనం ఒక భాగం అంతే. ఈ సృష్టిలో మనం ఒక జీవులం అంతే. అలా అనుకుంటే ఏ ఇబ్బంది లేదు. మనమే మొత్తం అనుకుంటే స్టార్ట్ అవుతుంది అప్పటి నుంచి వినాశనం. వావ్, ఇదిగో ఇంకా ఇంకా స్టార్ట్ కాలేదు పెట్టడం, ఇప్పుడే వచ్చినాయి, గుంపు గుంపే వచ్చినాయి. అదిగో కొన్ని వస్తున్నాయి, కొన్ని పోతున్నాయి, కొన్ని ఇలా కొన్ని అలా, భలే ఉన్నాయి. వీటి లైఫ్ భలే ఉంటుంది. ఇక్కడే మొత్తం ఎందుకు ఇక్కడ పెట్టాయంటే, తేనెటీగలు రావటానికి పెట్టడానికి కారణం ఏంటంటే లైఫ్ ఉంటే, నేచర్ ఉంటే. చుట్టూ చుట్టూ చూడండి ఎంత నేచర్ ఉందో. ఇక్కడే ఒక బటర్ఫ్లై కూడా వచ్చింది ఇప్పుడే. ఇదిగో ఇదంతా నేచర్. ఈ నేచర్ అంతా ఇక్కడ ఉంది కాబట్టి ఇదంతా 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 పండ్లు, పూలు, కాయలు, ఆకులు అన్ని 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 ఇదిగో ఇవన్నీ, ఇదంతా నేచర్. ఈ నేచర్ అంతా ఇక్కడే ఉంది కాబట్టి చూడండి. ఇది కరివేపాకు చెట్టు. ఈ కరివేపాకు చెట్టుకి ఇలా పెట్టారు. ఇక్కడ లైట్ సరిగా కాని రావట్లేదు. దీని కింద ఇదంతా నేచర్, ఇదంతా నేచర్, జెన్ గార్డెన్.
ఇదంతా జెన్ గార్డెన్ ఇదంతా కూడా. అందుకే ఇంత నేచర్, ఇంత ప్రకృతి ఇదంతా ఉంది కాబట్టి ఇదిగో మా పిల్లులు కూడా అరుస్తున్నాయి. ఇదిగో పిల్లి వస్తుంది. ఇలా ఇదంతా ఉంది కాబట్టి ఇక్కడ పెట్టాయన్నమాట. ఇదిగో చూడండి, ఇదిగో ఇదిగో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ పెట్టాయి, ఇక్కడ పెట్టాయి. ఇదిగో చుట్టూ ఇది జెన్ హౌస్, జెన్ గార్డెన్. ఇక్కడ పెట్టాయి కదా, ఇక్కడ కింద చూడండి మొత్తం నేచర్ తోటే, నేచర్ తోటే నిండిపోయింది. అందుకనే నేచర్ ఎక్కడుంటే అక్కడ ప్రతిదీ ఉంటుంది. ప్రతిదీ. ఒక చెట్టు ఉంటే ఒక పిట్ట వస్తుంది, ఒక పిట్ట ఉంటే ఒక పువ్వు, ఒక తేనెటీగ వస్తుంది. తేనె పువ్వు కోసం తేనెటీగ వస్తుంది. ఆ తేనెటీగ ఉందంటే లైఫ్ ఉన్నట్టే. ఇది ఇంకో ఇక్కడ ఆ చెట్టు, ఇది కరివేపాకు చెట్టు, ఇది దేవగన్నేరు చెట్టు. ఇలా ఇంత లైఫ్ ఉంది కాబట్టి ఇక్కడ తేనె చెట్టు చెట్టుకి తేనెటీగలు, చెట్టు చెట్టుకి తేనె పట్టులు ఇలా పెట్టాయి అన్నమాట భలేగా. ఈ పూలల్లో మకరందాన్ని అంతా సేకరించి ఇదంతా తీసుకొని ఇలా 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 ఇక్కడ పెట్టాయి. ఇంకో ఆ చెట్టుకి కనిపిస్తుంది అనుకుంటా మీకు. ఇదిగో ఇక్కడ, ఇక్కడ, ఇదిగో ఇక్కడ, ఇది ఇది ఇదిగో మా పిల్లి వస్తుంది, మా పిల్లి వస్తుంది. ఏంటి పిల్లి? ఏంటి? అవి వెళ్ళిపోతుంది, పోనీ పో. ఇదండి ఈ తేనెటీగల. ఎందుకో తీయాలనిపించింది, మళ్ళీ ఇది రాదు కదా ఈ దృశ్యం అని ఇట్లా ఇప్పుడే ఇప్పుడే వచ్చినాయి అవి సడన్గా వచ్చి అట్లా గుబ్బురు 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 గుబ్బురుగా మొత్తం నా చుట్టే తిరిగినాయి. నేను పైన ఉన్నా, జెన్ హౌస్ పైన ఉన్నా కథ నా చుట్టే మొత్తం తిరిగితే నాకు ఎందుకో ఏంది ఇట్లా తిరిగితే సంథింగ్ is there అనుకొని నేను మొత్తం గమనించి చూసే వరకే కిందికి దిగి ఎక్కడ ఆ పాయింట్ ఎక్కడ, ఎక్కడి నుంచి ఏందని చూసే వరకే ఇక్కడ ఇలా కనిపించింది. దీన్ని తీయాలనిపించింది. చూస్తారు కదా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ప్రకృతి పట్ల ప్రేమ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ప్రకృతిని ప్రేమించే ప్రేమికుల కోసం ఈ వీడియో అంకితం. Thank you nature, enough for today.